మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు చందుర్తి మాజీ ఎంపీటీసీ పులి రేణుకా సత్యం బస్ పాసులు అందజేశారు. విద్యార్థులు మండలంలోని ఒక గ్రామం నుంచి మరో గ్రామంలోని పాఠశాలకు వెళ్లడానికి, అలాగే పలు అవసరాల రీత్యా vemulawada పట్టణానికి వెళ్లడానికి తక్కువ ఖర్చుతో vemulawada ఆర్టీసీ డిపోలో పాసులు అందుబాటులో ఉన్నాయని తెలియడంతో చందుర్తి మాజీ ఎంపీటీసీ పులి రేణుకా సత్యం తన సొంత ఖర్చుతో బస్ పాసులు తీసుకొచ్చి పిల్లలకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు, విద్యార్థులకు అవసరమైన ఇతర అంశాలకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తారని అన్నారు. పాఠశాల విద్యార్థులకు ఉచితంగా బస్ పాసులు అందజేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ విద్యార్థులు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గొట్టి ప్రభాకర్, దారం చంద్రం, రాచూరి బ్రహ్మచారి, లింగంపల్లి అజయ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రాథమిక పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల కొరకు మరి వారి ఇంటి నుంచి పాఠశాలకు రావడానికి, మరి అదేవిధంగా వేరే పనులు ఉన్నప్పుడు వారి ఇంటి నుండి vemulawada కు వెళ్ళడానికి కొరకు ఉచితంగా బస్ పాసులు ఇచ్చేటువంటి అవకాశం ఉందని మరి vemulawada డిపోకు సంబంధించినటువంటి కండక్టరు మా స్థానిక మాజీ ఎంపీటీసీ పులి సత్యం గారిని సంప్రదించినప్పుడు వాటికి అవసరమైనటువంటి ఆర్థిక సహాయాన్ని చేయడానికి వారు ముందుకొచ్చి ఆ పాసులకు అవసరమైనటువంటి డబ్బును తన జేబు నుండి చెల్లించి ఈరోజు మరి పిల్లలకు ఆ పాసులు చెల్లించడం జరిగింది. ఈ సందర్భంగా పులి సత్యం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి పిల్లలకు కూడా పాఠశాలకు సంబంధించి ఏదైనా మౌలిక వసతులు అవసరం పడ్డప్పుడు మరి ఖచ్చితంగా మా వంతు కృషి చేస్తామని, ఈ పాసుల ద్వారా వచ్చినటువంటి సౌకర్యాన్ని పిల్లలు ఉపయోగించుకొని మరి మంచిగా చదువుకొని వృద్ధిలోకి రావాలని వాళ్ళందరినీ కూడా ఆశిస్తూ ఉన్నాం.